మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో సుమారు ఆరు వందల మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ చేతుల మీదుగా ఈ రోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ దంపతులు ఏమి మాట్లాడారో ఇప్పుడు మన వారి మాటల్లోనే చూద్దాం.
ఒక పార్టీకే ఇస్తున్నారు, ఒక పార్టీకే ఇస్తున్నారు అని అంటున్నారు. అవన్నీ అబద్ధం. కరెంట్ అందరికీ వస్తుందా? ఒక పార్టీ వాళ్ళకే వస్తుందా? బస్సు అందరికీ వస్తుందా? ఒక పార్టీ వాళ్ళకే వస్తుందా? రైతు భరోసా అందరికీ వచ్చిందా? కాంగ్రెస్ వాళ్ళకే వచ్చిందా? అందరికీ వచ్చింది. కనుక రైతు బోనస్ కూడా అందరికీ వచ్చిందా? రైతు రుణమాఫీ అందరికీ వచ్చిందా లేదా? సన్న బియ్యం అందరికీ వస్తుందా లేదా? మరి ఇవన్నీ బట్టి ఏం తెలుస్తుంది? వాళ్ళది అబద్ధాలు చెప్పే పార్టీ. అబద్ధాల్లోనే బతికారు వాళ్ళు, అబద్ధాల్లోనే పుట్టారు, అబద్ధాల్లోనే బతికారు, అబద్ధాల్లోనే ఇంకా బతుకుతారు కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇచ్చింది ఇచ్చినట్టు నిజం చేస్తారు. ఒకటి మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. ఏదైనా మాట అంటే వెంట తీయము, మాట తప్పరు, మడమ తిప్పరు. ఖచ్చితంగా ఒక రోజు లేట్ అయినా సరే, వెనక ముందైనా సరే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అమల్లోకి వస్తాయి. ఇచ్చింది ఇచ్చినట్టు, చెప్పింది చెప్పినట్టు చేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన జిల్లా మంత్రివర్యులైన పొంగులేటి గారు, తుమ్మల గారు, భట్టి గారి ఆశీస్సులతోటి ఈ రోజు మేము ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నాం. మీరు కూడా దయచేసి అబద్ధ ప్రచారాలు నమ్మకుండా, ఎటువంటి అపోహలకు తావివ్వకుండా నిజంగా మీరు మాకు మద్దతు ఇచ్చి రాబోయే ఎలక్షన్స్ లో కూడా ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు ఉన్నాయి, సర్పంచులు, వార్డు మెంబర్లు, ఇలా రాబోయే స్థానిక సంస్థలు ఎన్నికలన్నింటిలో కూడా మీరు ఖచ్చితంగా మాకు మద్దతు ఇచ్చి మాకు వెన్నుదన్నుగా ఉంటే ఇంకా చాలా పథకాలు రాబోతా ఉన్నాయి. మీరిచ్చే సపోర్టుని బట్టే మీకు కూడా అవన్నీ వస్తాయి. ఎందుకంటే మేము సీఎం రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసిన, మేము శాంక్షన్ చేసిన కింద స్థాయిలో సర్పంచులు, గ్రామ కమిటీలు సైన్ చేయకపోతే మీ దాకా రావు అవి. కనుక మీరు దయచేసి మాకు మద్దతు ఇచ్చి మాకు సపోర్ట్ చేస్తేనే మీకు ఖచ్చితంగా అన్ని పథకాలు కూడా ఎటువంటి ఈ పక్షపాతం లేకుండా అందరికీ అందుతాయని మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి ఇంత మంచి అవకాశము చేసుకునేందుకు మాకు అవకాశం ఇచ్చిన మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనన్నకి, తుమ్మల గారికి, భట్టి గారికి, అలాగే విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు. Thank you. మీరు తొందరగా ఇల్లు పూర్తి చేసుకొని అందరూ గృహప్రవేశాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Thank you.
విడతల వారీగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నాలుగు సంవత్సరాలలో ప్రతి ఒక్కళ్ళకు కూడా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇల్లు వస్తాయని చెప్పి మీకు మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాం. అలాగే మనకి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు తెలిసిందే, దాదాపు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ పది సంవత్సరాలలో పదిహేను వందల ఇల్లు మాత్రమే ఇచ్చారు. అందుట్లో ఏదైతే డబుల్ బెడ్రూమ్ కట్టారో చాలా మటుకి వర్షం వస్తే కురిసే పరిస్థితి ఉంది, నడవలేని పరిస్థితి ఉంది అక్కడ. అలా కాకుండా ఈ రోజు నేరుగా లబ్ధిదారులకే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడేటట్టు, వాళ్ళే సొంత ఇల్లు కట్టుకునేటట్టు ఈ రోజు మనం ఇస్తున్నాం. దాదాపు మూడు వేల ఐదు వందల ఇల్లు అంటే అది మాటలు కాదు మన నియోజకవర్గానికి. ఈ నాలుగు సంవత్సరాలు దాదాపు మనం ఇరవై వేల ఇల్లు మన నియోజకవర్గానికి రాబోతున్నాయి. ముఖ్యంగా మనకి ఇల్లు తక్కువ వచ్చిందని చెప్పి మన సీనన్నని అడగడం జరిగింది. సీనన్న కూడా సానుకూలంగా స్పందించి ఇంకా ఐదు వందల నుంచి వెయ్యి ఇల్లు మన కాన్స్టిట్యున్సీకి రావడం జరుగుతుంది. కాబట్టి శ్రీనివాస్ రెడ్డి గారికి మన అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలపాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నా. ఏదైతే మన తుమ్మలేశ్వర గారు కానీ, భట్టి గారు కానీ అందరి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఆ అభివృద్ధిలో భాగంగా మీరంతా కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే రాబోయే ఎలక్షన్స్ లో చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే ఒక ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ ఎవరైనా గెలిస్తేనే మన ఊర్లో వచ్చే రాబోయే పథకాలు మన గ్రామ సర్పంచ్ ద్వారా ఇవ్వగలుగుతారు. అదే కనుక ఏ విలేజ్ లో అయినా సరే ఒక సర్పంచ్ లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకం కూడా మనం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామస్తులు, నాయకులు కూడా గమనించి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని అన్ని జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, అలాగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీరు అంతా కూడా గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై Revanth Reddy. Thank you very much.